ఉచిత గ్యాస్ సిలిండర్ ఒక రకంగా కూటమి ప్రభుత్వం మార్క్. అయితే తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ గడువు ముగిస్తోంది, ఇంకా నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఎవరైనా తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ని గనక బుక్ చేసుకోకపోతే ఈ నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ అవకాశం పొందేవాళ్ళు ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలి, లేదంటే గడువు ముగిసిపోతుంది. ఇప్పటివరకు మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని అర్హు అనర్హు అర్హులైన వారందరూ కూడా వెంటనే బుక్ చేసుకోవాలి అంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు, పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు తొంభై ఎనిమిది లక్షల మంది తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందారట. లబ్ధిదారులు గ్యాస్ బుక్ బుక్ చేసుకొని యథావిధిగా సొమ్ము చెల్లిస్తే సిలిండర్ డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల లోపు ఆ సొమ్ము తిరిగి లబ్ధిదారు ఖాతాలో జమ అవుతుంది అని కూడా వివరించారు. అయితే వీడియో సందేశం అయితే పంపించారు ఈయన. చాలా మంది చాలా చోట్ల చెప్తున్నది ఇది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా వెళ్ళింది. సొమ్ము చెల్లించిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో అయితే తిరిగి వాళ్ళ ఖాతాలో జమ అవ్వట్లేదు అనేది. అయితే దీన్ని ఇప్పుడు తొలి గ్యాస్ సిలిండర్ బుకింగ్ సమయం ముగుస్తుంది కాబట్టి అది ముగిసే లోపే ఆ ఆ సమస్యలను కూడా అన్ని పరిష్కరిస్తారా? అయితే అక్కడ గ్యాస్ సిలిండర్ కంపెనీ దగ్గర గ్యాస్ కంపెనీ దగ్గర లేట్ అవుతుందా, లేదంటే అది మళ్ళీ వాళ్ళ ఖాతాలో వేసే ప్రక్రియ ఎక్కడ లేట్ అవుతుంది అనే విషయాన్ని కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్లారు. ఇది పూర్తవకుండా మళ్ళీ రెండో విడత కనుక మొదలెడితే చాలా మంది ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం వల్ల ఉపయోగం ఏముంది అనే ప్రశ్న ఇప్పటికే వచ్చింది. అది మళ్ళీ రిపీట్ అవుతుంది.